నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో ఘనంగా mega parents teachers meeting 2.0. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో mega parents teachers meeting 2.0 కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం ద్వారా విద్యార్థుల్లో పలు మార్పులు తీసుకురావచ్చని, వారిని ఉన్నత స్థితికి తీసుకెళ్లేందుకు ఈ mega parents teachers meeting 2.0 ఉపయోగపడుతుందని అన్నారు. గత ప్రభుత్వం కంటే భిన్నంగా విద్యార్థుల ఉన్నతికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, దానిలో భాగంగానే మిడ్ డే మీల్స్లో సన్నబియ్యం ప్రవేశపెట్టి రుచికరమైన శుచికరమైన భోజనాన్ని చిన్నారులకు అందిస్తున్నామని అన్నారు. మధ్యాహ్న భోజన పథకానికి ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ పేరు పెట్టడం, గురువులను గౌరవించే దిశగా విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరే విధంగా తమ పథకాలకు సర్వేపల్లి రాధాకృష్ణ, ఎన్టీఆర్ల పేరు పెట్టడంతో పాటు విద్యార్థులు ఉన్నత శిఖరాలు చేరుకోవటానికి అనేక రకాల పథకాల ద్వారా విద్యార్థులను ఉత్తేజపరుస్తున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలను ఉపయోగించుకొని విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, vice chairman Sheikh Waziruddin, municipal commissioner Thota Krishnaveni, విద్యాశాఖ అధికారులు, జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల హెచ్ఎం రాజేశ్వరి, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా ఈ మెగా టీచర్ పేరెంట్స్ అసోసియేషన్ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి తల్లిదండ్రులు వచ్చారు, గురువులు ఉన్నారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. తల్లుల్ని, తండ్రుల్ని, అదేవిధంగా మన గురువుల్ని తలుచుకుని వారికి నమస్కారం పెట్టుకునేటువంటి భారతీయ సంస్కృతి మనది. ఈ సంస్కృతిలో ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది అత్యద్భుతమైనటువంటి కార్యక్రమంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి విశిష్ట అతిథి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ భూపతి ఆదినారాయణ గారు, అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి వాసుదేవరావు గారు, అదేవిధంగా మనకి స్పెషల్ ఆఫీసర్ శ్రీ దుర్గేష్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు ప్రమోద్ గారు, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు కుమ్మని వెంకటేశ్వరరావు, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు, అదేవిధంగా పట్టణ vice chairman, municipal vice chairman Waziruddin గారు, అదేవిధంగా మిత్రులు వామపక్ష నాయకులు జువల్ రాంబాబు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి 50 మంది అధికారులకి, అధ్యాపకులు, తల్లిదండ్రులు కనీసంగా సంవత్సరానికి 2 పర్యాయాలు కలిసి కూర్చుని మనం పిల్లల్ని ఏ రకంగా ముందుకు తీసుకువెళ్తా ఉన్నాం, వాళ్ళు బాగా చదువుకుంటున్నారా లేదా, మంచి బుద్ధులు నేర్చుకుంటున్నారా లేదా, లేకపోతే ఎక్కడైనా పెడదారులు పడుతున్నారా, ఇటువంటి అంశాల మీద అధ్యాపకులు తల్లిదండ్రులు కలిసి కూర్చుని మాట్లాడుకుంటే మన పిల్లల్ని మంచి బాగా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం జరుగుతుంది. సాధారణంగా జరిగేది పిల్లలు ఏ రకంగా వెళుతున్నారు అనేటువంటి అంశంలో మనం ఈ రకమైన ఆలోచన చేసి, ఇది ప్రభుత్వం సంవత్సరానికి 2 సార్లు అంతగాని మీకు గనక మేము మళ్ళీ మళ్ళీ కూర్చుంటా ఉంటే ఒక నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి కూడా మీరు కూర్చుంటే కూర్చోవచ్చు. కానీ దీంట్లో ప్రధానంగా చేయవలసింది ఏంటంటే, ఇక్కడ ఇందాక చెప్పారు హోలిస్టిక్ రిపోర్ట్ అనేటువంటిది. అంటే కేవలం మనకి ఇది వరకు మనకి వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేటువంటిది మాత్రమే ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఉండేది. అలా కాకుండా ఆ పిల్ల లేకపోతే అమ్మాయి అబ్బాయి ఏ రకంగా చదువుకుంటున్నారు, పాఠశాలలో వాళ్ళ ప్రవర్తన ఏ రకంగా ఉందనేది కూడా అధ్యాపకులు గమనిస్తారు. దాన్ని మీతో కలిసి పంచుకుంటారు. మీరు కూడా అది గమనించి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు ఏ రకమైన ఆలోచన చేస్తూ ఉన్నారు, స్కూల్లో మంచి బుద్ధులు నేర్చుకుంటున్నారా, లేకపోతే స్నేహితులు లేకపోతే ఇతరులతో కలిసి ఇతరత్ర వ్యాపకాల్లోకి వెళుతున్నారా, ఈ అంశాలను మీరు ఇంటి దగ్గర ఉండి పరిశీలించాలి. ఇలా మీరు అధ్యాపకులు అందరూ కలిసి, తల్లిదండ్రులు అధ్యాపకులు కలిసి ఒక సమగ్రమైనటువంటి విధానంలో ముందుకు వెళితేనే పిల్లల అభివృద్ధి జరుగుతుందనేటువంటి ఆలోచనతోటి, ఇంతకుముందు మొక్కుబడిగా జరిగేవి పేరెంట్ టీచర్ మీటింగ్స్ అనేవి చాలా మొక్కుబడిగా జరిగేవి. ఇవాళ అలా కాకుండా సమగ్రమైనటువంటి విధానంలో వెళ్ళాలని, అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ మీద పిల్లలకి సరైనటువంటి అవగాహన కల్పించాలని, చిన్న వయసులో ఆ పిల్లలకి మొక్క ఇచ్చి ఆ మొక్క ద్వారా వాళ్ళు ఏ రకంగా ఎదుగుతారో ఆ మొక్కను కూడా ఆ రకంగా పెంచుకునే విధంగా పిల్లల మనసుల్లో పర్యావరణం పట్ల ఒక ప్రత్యేకత కల్పించాలని, దాని ద్వారానే గ్రీన్ పాస్పోర్ట్ అనేటువంటిది మనం చెప్తా ఉన్నాం. అంటే పిల్లలకి మొక్కల్ని పెంచుకోవడం, సంరక్షించుకోవడం అనేటువంటి అంశాల మీద ఆలోచన. వీటితో పాటు మనందరం కలిసి, ఆడపిల్లలు కనుక మీ దగ్గర అంత పెద్ద ఇబ్బంది ఉండదు, కానీ మగపిల్లలు కూడా ఉంటారు మీకు తల్లిదండ్రులకి, మీరందరూ కూడా ఆలోచించవలసింది మీ పిల్లలు ముఖ్యంగా మాదక ద్రవ్యాలకి దూరంగా ఉండేలా చేయాల్సిన బాధ్యతను కూడా మనం తీసుకోవాలి. ఇవాళ గంజాయి అనేది సమాజంలో చాలా పెచ్చిమీరిపోతున్నటువంటి ఒక కార్యక్రమం. ఆ గంజాయి లాంటి మాదక ద్రవ్యాల జోలికి వెళ్లకుండా పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులు తీసుకోవాల్సిన అవసరం, అధ్యాపకులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా సమగ్రంగా చూసుకుంటే మీరు పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవసరమైనటువంటి చర్చ చేసుకోవడానికి ఎక్కడైనా ఒక పర్టికులర్ విద్యార్థి ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే తల్లిదండ్రులు చేయాల్సిన పని ఆ స్కూల్లో ఆ క్లాసుకు సంబంధించిన టీచర్ గారితో వచ్చి మాట్లాడాలి. మాట్లాడి ఆ పిల్లలకి ఉన్నటువంటి ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయో వాటిని తొలగించడానికి ఒక ప్రయత్నం చేయాలి. అటువంటి చేసినప్పుడే మనం పిల్లల్ని వృద్ధిలోకి తీసుకురాగలుగుతాం. ఇక్కడ కూర్చున్న తల్లిదండ్రులందరికీ కూడా ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన ఏంటంటే, ఇవాళ మేము ఉన్నటువంటి మా జీవితం కంటే, మేము గడుపుతున్నటువంటి జీవన విధానం కంటే మా పిల్లలు ఉన్నతంగా గడపాలి, మంచి జీవితాలు గడపాలి, మంచి ఉద్యోగాలు చేయాలి, ఆర్థికంగా ఎదగాలనేటువంటి ఆలోచన ప్రతి తల్లి తండ్రి కూడా చేస్తారు. అలా చేసినంత మాత్రాన సరిపోతుందా? వాళ్ళు ఆ రకమైనటువంటి స్థానానికి వెళ్ళాలంటే మీరు, మేము, మనందరం కలిసి పిల్లలకి ఆ వాతావరణం కల్పించాల్సినటువంటి బాధ్యతను కూడా తీసుకోవాలనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అందుకే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అనేక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేపట్టారు. ఇవాళ మధ్యాహ్న పథకం ఇంతకుముందే డిఏఓ గారు చెప్పారు, రమారమి 98% మంది పిల్లలు ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలకు వస్తున్నారో ఆ పిల్లల్లో 98% మంది మధ్యాహ్న భోజన పథకాన్ని ఉపయోగించుకుని ఆ భోజనం తింటున్నారని. దానికి కారణం భోజనం క్వాలిటీగా ఉండటం, ఇంత ముందులాగా ముతక బియ్యం కాకుండా సన్న బియ్యం ఇవ్వటం, దాంతోపాటు వండిన పదార్థాలు రుచికరంగా ఉండటం, ఈ అన్ని అంశాల వల్ల ఎక్కువ మంది ఆ భోజనం పట్ల మక్కువ చూపిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎవరైతే ఆ రోజుల్లో పట్టెడన్నం పెట్టడం ద్వారా పేద వర్గాల వారిని ఆదుకుందో అలాంటి మహాతల్లి డొక్కా సీతమ్మ గారి పేరుతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీకు ఇచ్చేటువంటి పాఠ్యాంశాలు, పాఠ్య పుస్తకాలు, బ్యాగులు కూడా ఇటువంటివి ఇచ్చేదాని కార్యక్రమానికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క పేరు పెట్టారు. అదేవిధంగా మీకు బాగా చదువుకోవడానికి పిల్లలకి 4% వడ్డీ రేటుతోటి 1,00,000 రూపాయల దాకా రుణం ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని ఎన్టీ రామారావు గారి పేరుతోటి పెట్టారు. ఇలా పెట్టడం ద్వారా సమగ్రంగా మిమ్మల్ని అందరినీ కూడా మంచి పిల్లలుగా తీర్చిదిద్దడానికి చేసే ప్రయత్నంలో భాగం. తల్లికి వందనం కార్యక్రమం చూశారు. ఇప్పుడే నేను అక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి వెళ్ళొచ్చాను. అక్కడ చెప్పారు, ఒక ఆయన పవన్ సింగ్ అని ఒక ఆయన వచ్చి వేది మీద వచ్చి తల్లికి వందనం వల్ల నాకు మా ఇంట్లో 5 పిల్లలు ఉన్నారండి, 5 పిల్లలకి కూడా తల్లికి వందనం వస్తుంది అనేటువంటి మాటని ఆయన చెప్పాడు. ఇవాళ తల్లికి వందనం పేరుతోటి గతంలోలా కాకుండా ఎంతమంది పిల్లలు చదువుకుంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఎంతమంది చదువుకుంటే వారందరికీ కూడా తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. దీన్ని ఉపయోగించుకోండి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎటువంటి మంచి కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా పిల్లల్ని అభివృద్ధిలోకి తీసుకురావడానికి చేసే ప్రయత్నాన్ని తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాలనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తూ, ఇలాంటి మీటింగ్ని మీరు మొక్కుబడిగా మాత్రం తీసుకోవద్దు, ఏదో ఉపన్యాసాల వరకు మాత్రమే పరిమితం చేయొద్దు. రాబోయే రోజుల్లో అవసరమైన మేరకు టీచర్లు, తల్లిదండ్రులు అందరూ కలిసి మీటింగులు పెట్టుకుని తద్వారా పిల్లల అభివృద్ధి కోసం కృషి చేయాలనేటువంటి మాటను తెలియజేస్తూ.